హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ కబోర్డ్స్ వచ్చేసరికి high glossy finished cupboards, H D H M R boards, అలాగే పైన యాక్రిలిక్ యూస్ చేసి చేసిన కబోర్డ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చేసింది వచ్చేసరికి వైవిఎస్ ఇంటీరియర్స్ వారు. వీరు వచ్చేసరికి చీరాల, బాపట్ల ఈ సరౌండ్స్ లో హౌస్ ఇంటీరియర్స్ వర్క్స్ అనేవి చేస్తూ ఉంటారు. వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్, డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, అక్కడి నుంచి చూసి చెక్ చేయండి. ఇక ఈ కబోర్డ్స్ అనేవి ఎలా డిజైన్ చేశారు, సింపుల్ గా ఒక బెడ్రూమ్ లో ఒక వార్డ్రోబ్ కే ఒక కబోర్డు చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఇదే ఫినిషింగ్, ఇదే మెటీరియల్ అనేది యూజ్ చేసి చేసుకోవాలి అనుకున్నట్లయితే మెటీరియల్ విత్ లేబర్ కాస్ట్ అనేది కలిపి మనకి ఎంత కాస్ట్ కి చేయడం జరిగింది, ఈ కబోర్డ్స్ అన్ని వీళ్ళు ఎలా చేశారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఇక్కడ మీరు చూస్తున్న ఈ కబోర్డ్ ఏదైతే ఉందో ఇది ప్రొఫైల్ హ్యాండిల్స్ అనేవి యూజ్ చేశారండి. ఇవన్నీ కూడా మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ అన్నమాట. ఇవి యూజ్ చేసి మనకి హై గ్లాసీ ఫినిష్ ఉండేటట్లు ఈ కబోర్డ్స్ ని డిజైన్ అయితే చేయడం జరిగింది. వీటికి వచ్చిన ఈ గ్లాస్ యొక్క డిజైన్ కావచ్చు, అలాగే ఫ్రేమింగ్ యొక్క డిజైన్ అనేది కావచ్చు, చుట్టూ యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ యొక్క డిజైన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. అన్నీ కూడా క్లాస్ లుక్ లో ఉండేటట్లు ఈ కబోర్డ్స్ ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్ లో మనకి హ్యాండిల్స్ అనేవి వస్తాయి.
ఇది H D H M R A grade.
A grade A grade అయితేనే ఎలా వచ్చింది?
A grade అయితేనే ఈ ఇంత టిక్ వచ్చింది. ఇలా డెన్సిటీ ఎక్కువ ఉండిద్ది. వన్ పాయింట్ ఫైవ్ అక్రిలిక్ ఇది, వన్ ఎంఎం కాదు, one point five acrylic, one point five.
One point five
Back వచ్చేసరికి one mm lam, point eight కాదు,
one mm.
Back white.
ఇక్కడ ఉందిగా ఆల్రెడీ వైట్, ఇదేగా.
ఇది ఇది one point five acrylic, back వేసింది వన్ ఎంఎం.
ఇది వైట్ వన్ ఎంఎమ్మా?
ఇది పాయింట్ ఎయిట్ ఉండిద్ది, మనం వన్ ఎంఎం వేస్తాం.
ఓకే.
ఇంత డెన్సిటీ వచ్చిందంటే ఏ గ్రేడ్కి మాత్రమే వచ్చింది. యాక్షన్ చేసే ఏ గ్రేడ్ ఇది. తర్వాత ఇది dual edge bind, dual dual edge bind.
Dual edge bend ఇది.
ఎడ్జ్కి రెండు కలర్స్ వస్తాయి, సింగిల్ ఎడ్జ్ బైండ్ కాకుండా డ్యూయల్ ఎడ్జ్ బైండ్.
ఇది ఓకే.
ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్ వచ్చింది. ఈ కలర్ ఉంటే ఈ కలర్ కాంబినేషన్ ఏడు వచ్చింది, దాని తర్వాత సిల్వర్ వచ్చింది.
ఏ ఏ ఏదైనా dual edge bend.
Dual edge bind ఇది
Okay.
pure, hundred percent pure one point five acrylic ఇది.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ యాక్రిలిక్ అండి ఇవన్నీ కూడాను. ఇంకా ఇవి వాటర్ ప్రూఫ్, అలాగే light weight, durable and strength, ఇలా చాలా అడ్వాంటేజెస్ అనేవి ఈ యొక్క acrylic sheets H D H M R plus మనకి యాక్రిలిక్ అన్నమాట వీటిలో మనకి ఉండటం జరుగుతుంది. ఇక వీటి యొక్క హ్యాండిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. హ్యాండిల్స్ డిజైన్ చూడొచ్చు. దీని పక్కన గోల్డ్ లైన్స్ అనేవి మనకి త్రీ లైన్స్ అనేవి వచ్చేటట్లు ఇక్కడ డిజైన్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు దీని యొక్క రేట్ అనేది మనకి ఫర్ ఎస్ఎఫ్టీ అనేది ఎంత పడుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే సింపుల్ గా ఒక బెడ్రూమ్ లో ఒక వార్డ్రోబ్ కి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టైప్ లో ఒక వార్డ్రోబ్ కి మనం డిజైన్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనే వివరాలు కూడా మనం ఇప్పుడు మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. ముందుగా బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది తీసుకుందాం. బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది పొడవు ఇంటూ వెడల్పు. మనకి వెడల్పు వచ్చేసరికి పన్నెండు అడుగులు అనేది తీసుకుందాం. అలాగే ఎత్తు వచ్చేసరికి పదకొండు అడుగులు అనేది తీసుకుందాం. మిగతాది మనకి ఫాల్ సీలింగ్స్ వీటికి కావాల్సి వస్తుంది కాబట్టి మనకి హైట్ అనేది పదకొండు అడుగులు అయితే మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో మనకు వచ్చేసరికి ప్యూర్ యాక్రిలిక్ అనేది రావడం జరుగుతుంది పైన ఫినిషింగ్ కి. లోపల వచ్చేసరికి హెచ్డిహెచ్ఎంఆర్ బోర్డులు అనేవి యూజ్ చేసి మొత్తం కూడా మనకి వర్క్ అనేది చేసి మీరు ఇక్కడ చూస్తున్న ఫైనల్ అవుట్పుట్ అనేది ఇలా యాక్సరీస్ తోటి కలుపుకొని మనకి కాస్ట్ అనేది చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ కాస్ట్ అనేది ఫర్ ఎస్ఎఫ్టీకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది తీసుకుంటారు. మనం పన్నెండు ఇంటూ పదకొండు సైజులో తీసుకున్నాం కాబట్టి వన్ థర్టీ టూ ఎస్ఎఫ్టీ అనేది మనకి రావడం జరుగుతుంది. నూట ముప్పై రెండు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది పన్నెండు ఇంటూ పదకొండు సైజులో ఈ కబోర్డ్స్ అనేవి ఒక బెడ్రూమ్ కి చేసుకోవాలి అనుకున్నట్లయితే. సో మనకి టోటల్ గా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది తీసుకుంటారు కాబట్టి ఎస్ఎఫ్టీకి నూట ముప్పై రెండు ఇంటూ ఏడు వందల యాభై రూపాయలు మనకి తొంభై తొమ్మిది వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. మనం ఒక వార్డ్రోబ్ కే ఈ యాక్రిలిక్ హెచ్డిహెచ్ఎంఆర్ బోర్డ్స్ అనేవి యూస్ చేసుకొని మనం వార్డ్రోబ్స్ అనేవి డిజైన్ చేసుకుంటానికి. ఇక ఇదే విధంగా మీ ఇంట్లో ఏ ఏ ప్లేస్ లో యూస్ చేసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీరు పొడవు ఇంటూ వెడల్పు అనేది మనకి మెజర్మెంట్స్ అనేది మీరు తీసుకొని ఫైనల్ గా మీకు ఎన్ని అడుగులు వచ్చింది, ఆ అడుగులను బట్టి మనకి ఫర్ ఎస్ఎఫ్టీ అనేది ఎంత ఛార్జ్ చేస్తున్నారు అనేది రేట్ అనేది మీరు వేసుకున్నట్లయితే మీకు ఫైనల్ బడ్జెట్ అనేది వస్తుందన్నమాట. ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది మీకు ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. ఇక అలాగే ఇందులో ఇంకా చాలా రకాలు ఉంటాయి. అంటే మనకి బాక్స్ వర్క్స్ అనేవి ఉంటాయి. అలాగే మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి మనం వర్క్ చేసే దూరాన్ని బట్టి అనమాట, మెటీరియల్ వచ్చే దూరాన్ని బట్టి. ఇలా ఇంకా చాలా వేరియేషన్స్ అయితే ఉండటం జరుగుతుంది. సో మీకు ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్లు వివరాలు అయితే ఇచ్చాను, అక్కడి నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అలాగే మీకు ఏదైనా ప్రమోషన్ అనేది చేసుకోవాలి, మీ ప్రోడక్ట్స్ కానీ మీకు సంబంధించిన వర్క్స్కి సంబంధించిన ప్రమోషన్స్ కానీ చేసుకోవాలనుకున్నా సరే మా వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది, అక్కడి నుంచి చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.